అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారి పూజ కూడా అయిపోయింది. పువ్వులు కూడా కొంచెమే ఉన్నాయి. ఉన్న వాటితోనే అలా పూజ చేసుకున్నాను సింపుల్గాను. తను మార్నింగ్ తులసమ్మని తీసుకొచ్చారు. మార్నింగ్ సెవెన్ ఆ టైంకి సిక్స్ అనుకుంటే వేసేసారు తనే. అంటే పైన ఉండేది కదా, నేను ఊరు వెళ్ళినప్పుడు వాటర్ వేయక అది నిద్రపోయింది తులసమ్మ. ఇంక అందుకోసం మళ్ళీ తీసుకొచ్చి కిందన పెట్టేసి వేశారు. ఇంకా కొబ్బరి మొక్కలు ఉన్నాయి కదండి, అవి పైకి తీసుకొచ్చి ఆరబెడదామని, కొంచెం ఎండ తగిలితే ఆరిపోతే మళ్ళీ ఆయిల్కి పంపిద్దామని. ఇక్కడ మొక్కలకి అక్కడక్కడ పువ్వులు ఉన్నవి, క్రీమ్ కలర్ మందారం ముందు చూసారా, ఇవన్నీ సరి చేయాలండి అనుకుంటున్నాను, కానీ అవ్వటానికి కుదరటం లేదు చేయటానికి. ఇక్కడ ఈ చెట్టుకి కూడా పువ్వులు పూస్తున్నాయి చూసారా, గుత్తులు గుత్తులులా పూస్తున్నాయి. అందులో కొంచెం ఎండాకాలం కదా, ఎండ వస్తుంది కదా. ఇంకా కనకాంబరాలు కూడా బాగానే పూస్తున్నాయి లేండి ఈ మధ్యని. ఇంకా ఇది చూసారా, ఇంకా ఇదైతే నాకు చాలా ఇష్టం. మీకు చాలాసార్లు చెప్పాను చెన్నై మొక్క అని. ఇంకా ఇది నందివర్ధన అండి, మందారం, మామూలు పచ్చిమిరపకాయ మందారం అంటాం కదా, చాలా పువ్వులు పూస్తాయి. అది కూడా కట్ చేయాలండి, పొలవల కింద వస్తుంది కదా. ఇంకా ఇక్కడ మార్నింగ్ ఇలా ఉందండి వాతావరణం కట్ వాతావరణం. ఇంకా ఈ చెట్టుకు కూడా వైట్ పువ్వులు ఉన్నవి, అవి ఇంకా ఈవినింగ్కి వస్తానండి. ఇంకా ఇప్పుడంటే అలాగ పూజ అయిపోయింది కాబట్టి ఈవినింగ్కి వద్దాం అనుకున్నాను, చూస్తానండి. ఈవినింగ్ మళ్ళీ కిందకు వచ్చాను, వచ్చి తులసమ్మ నిలబడిందా లేదా అని చూస్తున్నాను. కొంచెం నిలబడ్డ తర్వాత అప్పుడు పూజ చేద్దాం కదా అని ఇంకా చేయడం స్టార్ట్ చేయలేదు. అందులో కొంచెం పెయింటింగ్ కూడా వెయ్యాలండి, తెప్పించి వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వేసిన తర్వాత అప్పుడు పూజ స్టార్ట్ చేస్తే ఇలాగా తులసమ్మ కూడా నిలబడుతుంది కదా. ఇంకా మా sweety చూసారా, మన sweety, మా కాదు మన sweety ఎలా చూస్తుందండి, చూస్తుంది అన్నీ, నేనేం చేస్తున్నాను ఏంటో గమనిస్తూ ఉంటుంది. ఇంక ఇంట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి, కాకపోతే క్యాబేజ్ ఒకటి ఉందండి. ఫ్రిడ్జ్ అది క్లీన్ చేసేసాను కదా, ఇంకా అప్పుడు చూస్తే ఇంకా క్యాబేజీ ఒకటిని చేమదుంపలు ఉన్నాయి. సరే అని క్యాబేజీ మాత్రం టమాటా వేసి కొంచెం మసాలా పెట్టి వండుదాం కదా అని కుక్కర్లో నేను ఫస్ట్ బాయిల్ చేసేసాను క్యాబేజీ. ఎందుకంటే కొంచెం పసర వాసన కింద వస్తుంది కదా, బాయిల్ చేస్తే అంత అనిపించదని, అందుకు కొంచెం తొందరగా కూడా అవుతుంది కూడా కూర, అందుకనే ఇంకా అలా బాయిల్ చేసి పక్కన పెట్టి ఇంకా ఆనియన్స్ అవి వేసేసాను, పచ్చిమిర్చిని, ఇంకా టమాటా కూడా వేసేసి చేసేస్తానండి. అలా మర్చిపోయాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుంది అని కూడా అనుకుంటున్నాను. ఇంక టమాటా వేస్తున్నాను, నాకు అందులో కొంచెం టమాటా వేయడం బాగా అలవాటే అండి. ఒకటి మళ్ళీ ఎక్కువ వేయను. ఇలా కొంచెం ఎక్కువ కర్రీ ఉంది అదండి ఉందనుకోండి, క్యాబేజీ కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఇంకా రెండు టమాటాలు అలా వేస్తాను. మామూలుగా అయితే ఒకటే వేస్తాను. మళ్ళీ టమాటా మనం రోటీ పచ్చడి చేసుకుంటాం చూసారా టమాటా, అదైతే మాత్రం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కూడా, మంచి టేస్టీగా ఉంటుంది కదా టమాటా చట్నీ, కొత్తిమీర కూడాను. ఇంకా ఆనియన్స్ అవి వేసేసాను, టమాటా సాల్ట్ వేస్తున్నానండి, తొందరగా మగ్గుతుంది కదా అని. అందులో క్యాబేజీ కూడా బాయిల్ చేసాను కాబట్టి తొందరగా కూర అయిపోతుంది. అందులో నేను స్టార్ట్ చేయడం కూడా అది కట్ చేసేసరికి చాలా టైం పట్టిందండి. అయినా సరే ఇంకా కరెక్ట్గా నాకు వంట అవుతుంది, అప్పుడు వస్తారండి తను. అందుకే నేను టైం చూసి పెడతాను. కొంచెం తొందరగా పెట్టినా చల్లారిపోతుంది కదా, అందులో తనకు అలా ఇష్టం ఉండదు కూడా, వేడిగా తినడం ఇష్టం. అందుకే అప్పటికప్పుడు చేస్తాను. నైట్ టిఫిన్ అయినా సరే ఏ టైం అయినా సరే అదే అప్పటికప్పుడు వేయడం ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఇంకా లైట్గా లైట్గా అంటే టూ స్పూన్స్ అల్లం వేస్తున్నానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. అది బాగుంది, డీమార్ట్లో తీసుకున్నాను కదండి. మొన్న లక్ష్మి కూడా అదే అంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుందని. ఇంక ఈసారి అది అలా తెచ్చుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే మనం ఇంట్లో ఉంటే చేసుకోవచ్చండి, బాగుంటుంది. కాకపోతే ఒకవేళ తీసుకురాకపోతే ఇలాగా అది మనకి కావాలి కాబట్టి ఇలా తెచ్చి ఉంచుకుంటే ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఎలాగ పెట్టుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు మనకి. అప్పటికప్పుడు వేసుకోవడానికట్ట బాగా యూజ్ అవుతుంది కూడాను. అయినా మా ఇంట్లో కూడా ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేనన్నా తయారు చేస్తాను, లేకపోతే ఇలా బయటన్నా తీసుకుంటాం కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇబ్బంది ఉండదు. ఇంకోటి మసాలా పౌడర్లు చేద్దాం అనుకుంటున్నాను, ధనియాల పౌడర్ ఒకటి చెయ్యాలండి, చేస్తాను. కొంచెం పాలు మా స్టవ్ మీద పెట్టానండి, కాఫీ కలుపుకుందాం కదా అని. నాకు ఎందుకో కొంచెం ఈ మధ్యన తలనొప్పి వస్తుందండి కొంచెం, అందుకోసమని కాఫీ ఇంకా వేడివేడిగా పాలు ఎలా మరిగినాయి అప్పుడే ఆఫ్ చేశాను అనమాట స్టవ్. అందుకోసమని కొంచెం వేడివేడిగా తాగితే బాగుంటుంది కదా అని ఈ లోపు ఆనియన్స్ టమాటాస్ మగ్గిపోయినాయి కదా, ఇంకా క్యాబేజ్ కూడా వేసేసాను. వేసేసి ఇంకా టూ విజిల్స్ రానిచ్చేస్తానులేండి, పెట్టేస్తాను, అయిపోద్ది తొందరగాను. ఇంకా అక్కడ కొంచెం అదే అండి ప్లేట్ ఉంటే ఒకటి ఒకటంటే క్యాబేజ్ అది కట్ చేసి టమాటా ఉన్నాయి కదా, ఆ ప్లేట్ కడిగేసి పక్కన పెట్టేసాను. ఇంకా అలాగే చేసేస్తానండి. స్టవ్ దగ్గర ఉన్నానంటే సింక్లో ఏమన్నా ఉన్నాయనుకోండి కడిగేస్తాను, అక్కడితో అక్కడ పని అయిపోతుంది. లేకపోతే మళ్ళీ ఒకటి ఒకటి వేస్తాం, అవేమో పది గిన్నెలు అవుతే మళ్ళీ మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఒక్కొక్కసారి కొంచెం బాగో బాగోలేకపోతేనే నేను సింక్లో వేసేస్తాను తప్ప లేకపోతే లేదండి. నైట్ టైం అన్నా అన్నీ ముందు కొంచెం తొందరగా తిన్నాం అనుకోండి టిఫిన్, అప్పుడు వెంటనే కడిగేస్తాను. కొంచెం పదకొండున్నర ఆ టైం అవుతే మాత్రం ఇంకా అక్కడ దోమలు కుట్టేస్తాయి కదా, అందుకోసమని ఈ మధ్యన కడగట్లేదండి. ఎప్పుడైతే నాకు దోమలు కొంచెం కుట్టి ఎలర్జీ వచ్చిందో ఇంకా అప్పటి నుంచి కొంచెం దోమలు అంటే భయం వేస్తుంది. ముందైతే పట్టించుకునేదాన్ని కాదు, ఇప్పుడైతేనా ఇంకా అప్పటి నుంచి కొంచెం భయం టెన్షన్ చాలా పడ్డాను కదండి దోమల వల్ల. ఆ ఫేస్ దురద రావడము, మచ్చల కింద చూసారా ఫేస్ మీద కూడా మచ్చ పడిపోయింది. ఇంకా పసుపు అవి వేసేస్తున్నానండి, ఎందుకంటే కొంచెమే వేసానండి. ఆల్రెడీ కారంలో పసుపు ఉంటుంది కాబట్టి ముందు స్టార్టింగ్లో కొంచెం వేసుకోవాలి కాబట్టి స్టార్టింగ్ వేస్తున్నాను. కానీ ఇంకా అందుకోసం నా ఫేస్ అలా అయిన కాడి నుంచి అండి భయం వేసి దోమలకి చాలా జాగ్రత్తగా ఉంటున్నానండి. కొంచెం చీకటి పడితే బయటికి వెళ్ళడం మానేస్తున్నాను. బయట ఇంకేం పని చేయట్లేదులేండి, ఇంట్లో పని చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను తప్ప. ఎందుకంటే అమ్మో నాకు ఎందుకో తెలియదు కానీ ఒక దా ఒకటి తగ్గుతుంది అనుకుంటే ఇంకొకటి వస్తుందండి ఈ మధ్యకాలంలో ఇక్కడికి వచ్చిన కాడి నుంచి. ఇంతకు ముందు అయితే పెద్ద ఏం కంప్లైంట్ అనిపించేది కాదు, కానీ అప్పుడు చూసారా చెయ్యి కట్ అయింది, అదే సర్జరీ పడి పడింది వేలికి. తర్వాత కొంచెం నాకు ఏదో హెల్త్ బాగాలేదు, మళ్ళీ ఇదిగోండి ఈ ఫేస్ మీద దోమలు కుట్టడం, ఫేస్ అంతా పాడైపోవడం.
ఇంకా ఎలర్జీ రావడం అండి, ఫేస్ నిండా మొక్కం నిండా పొక్కుల కింద నిజంగా చాలా ఇబ్బంది పడుతున్నానండి. ఆ ఫేస్ మామూలు దురద అంటే మామూలు దురద కాదండి, చాలా చిరాకు వచ్చేసింది, కోపం వచ్చేసింది, అంతలాగా బాధ అనిపించేది మాట అండి. నాకు ఏదొచ్చినా సరే విపరీతమైన పెయిన్, నాకే పెయిన్ కలిగేలాగా వస్తుందన్నమాట అండి. మొన్న చూసారా ఫోన్ పడిపోయింది అన్నా నేను నెక్స్ట్ అదే ముందు రోజు వీడియోలోని. ఆ రోజు ఈవినింగ్ కూడా తీసాను ఫ్రిడ్జ్ క్లీనింగ్ది, అది కొంచెం వేరే ఫోన్లో ఉండడం వల్ల అది వాయిస్ సరిగ్గా అదే అండి, అది కొంచెం డౌన్లోడ్ అవ్వలేదండి, అందుకే మళ్ళీ మరుసటి రోజుది పెడుతున్నాను. ఇంకా వంట అయిపోయింది, రైస్ అయిపోయింది, ఇంకోటి క్యాబేజీ కూర కూడా అయిపోయింది, కుక్కర్లో పెట్టేసాను కదా. ఇంకా స్వీట్కి కూడా అన్ని మేము భోజనం చేసేసరికి మూడు అయిందండి. ఇంకా స్వీట్కి కూడా భోజనం పెట్టేస్తున్నాను. అది చూసారా ఎలా చూస్తుందండి, అది అలాగే చూస్తూ ఉంటుంది. దానికి వీడియో తీయాలండి, మళ్ళీ వీడియో తీయలేదనుకోండి తినడం మానేస్తుంది, దానికి చూపించాలి. దానికి కూడా అలవాటైపోయింది మా స్వీటీకి, మన స్వీటీకి వీడియో తీయటం కూడాను. అన్నీ భలే కనిపెడుతుందండి స్వీటీ. ఇంకా మామూలుగా అయితే అది డాగ్ అనుకోకర్లేదు, దాన్ని అది చేసే పనులు కానీ పద్ధతులు కానీ. ఇంక ఈవినింగ్ అయింది కదండి, దానికి అన్నం పెట్టేసాను, ఇంకా అది పడుకుంది. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయింది, మళ్ళీ పైకి వచ్చిన కొలే వస్తే పైకి వస్తాను కదండి, పువ్వులు ఒకటి కొయ్యాలి కోస్తాను, కొబ్బరి మొక్కలు ఉన్నాయి కదండి, అవి తీసేసిన తర్వాత ఇంకా అప్పుడు పువ్వులు కోసి వాటర్ వేద్దాం కదా అని ఎందుకంటే పువ్వులు కోస్తా కోస్తున్నాను. ఈ చెన్నై మొక్కను చూసారా, సన్నజాజుల్లా ఉంటుందండి పువ్వులు, స్మెల్ కూడా కొంచెం పర్వాలేదు బాగానే వస్తుందిలేండి, అంటే అంత ఎక్కువ కాదు కానీ కొంచెం పర్వాలేదు. నాకు అందులోని అది అసలు బతకదు అనుకున్నాను, చిన్ని మొక్క అండి అది, అటువంటిది అది చక్కగా పాదులాగా ఎలా వచ్చేసింది చూసారా, సన్న సన్నజాజి తీగలా వచ్చేసింది. ఇంకా ఈవినింగ్ కదా వాకింగ్కి రొటీన్, ఎప్పుడు వాకింగ్కి వెళ్తారు వెళ్తారు కదండి ఏజ్ అయిన వాళ్ళు మామూలు వాళ్ళు అందరూ ఇంకా అలా వెళ్తున్నారు. ఇంకా ఎలా ఈవినింగ్ టైం కాబట్టి ఇంకా నేను పువ్వులు కూడా కోసేసాను, కోసేస్తున్నాను, అయిపోయి. ఇంకా మా మరుసటి రోజుకి ఉంటాయి కదండి పువ్వులు అవి. ఈ వారం కూడా బాబావారు పూజ చేసుకుందాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. అదేమిటో కానీ అనుకున్నది ఒకటి చే అసలు ఏది అవ్వట్లేదండి. ఒకట ఏదనుకున్నా సరే అది రివర్స్ అవుతుంది కూడాను. ఇంకా కొబ్బరి మొక్కలు అయితే తీసాను కదా, పువ్వులు కూడా అందులో పెట్టేసాను. కిందకి వెళ్ళేటప్పుడు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకండి బయటికి వెళ్తున్నాం. కొంచెం పని ఉన్నదండి, అందుకోసమని మళ్ళీ ఇంకా ఈవినింగ్ తీసుకువెళ్ళి అక్కడ దింపండి అంటే ఇంకెక్కడికి అనుకుంటున్నారు, ఆ లక్ష్మి దగ్గరికి అండి. రేషన్ రెండు రెండు నెలల నుంచి తీసుకుంటలేదండి నేను ఊర్లో అవి వెళ్ళడం వల్ల, అందుకోసమని ఇంక ఈసారి వస్తుంది ఈ రోజు అని అంటే సరే అని వెళ్ళాను రేషన్ కోసం. ఇంకా అది కార్డు పోయిందనుకోండి మనకి మళ్ళీ వే ఇంకా తిరగాలంటే మనం తిరగలేము. ఇంక వీడు చూసారా ఎలా చూస్తున్నాడో, ఏదో తింటున్నాడు. లక్ష్మి అదండి ప్రియాకి ఎగ్జామ్ ఉందంటే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఏదో ఉందంట, దానికోసమని చ ప్రిపేర్ అవుతుంది చదువుకోవడానికి. వాళ్ళ అమ్మకి అప్పచెప్తున్నమాట. ఇంకా అదే విషయం నాతో చెప్తుంది, రేపు మార్నింగే వెళ్ళాలి స్కూల్, అదేంటి స్కూల్కి ఎగ్జామ్ రాయటానికని. ఇంకా మాట్లాడుతుంటే వీళ్ళ అమ్మకి అదే అండి తనకి బట్టలే కుడుతుంది కదండి, వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుతుందన్నమాట.
ఇంక ఈలోపు వాడితో ఆడుతుంది చిన్న చంటాడితోని యశుతోని. ఆడితో కాసేపు ముద్దులాడిన తర్వాత ఇదిగోండి ఇదేమో లెసన్స్ అయ్యండి అప్ చెప్పించుకోమని నిలబడ్డది అన్నమాట, అప్ చెప్తుంది. కానీ చదువులో ఫస్ట్ ఉంటుందండి, ఆటల్లో అన్నిట్లోనే ఫస్ట్ ప్రియ. కానీ ఫస్ట్ క్లాస్ వస్తుందండి, బాగా చదువుకుంటుంది అది కూడా. మరి వీడు ఎలా చదువుతాడో మనకైతే తెలియదు, కానీ వాడు చదివితే కానీ. ఇంకా ప్రియా కూడా తర్వాత ఇదిగోండి దానికి హాల్ టికెట్ మాట అండి, స్కూల్కి ఎగ్జామ్ కదా, హాల్ టికెట్ టికెట్ ఇస్తే అది చూపిస్తుంది అన్నమాట నాకు. అది చూపించింది చూడమని. ఈ లోపు సరే మీకు కూడా చూపిద్దాం కదా అని. ఇంకా నైట్ అయిపోయింది కదండి, తను టిఫిన్ వేస్తే టిఫిన్ తినేసాము. ఇంకా దోశ వేసిందండి, ఇంకా తినేసి ఇంటికి బయలుదేరాం. ఇంటి అదే ఇంటికి కాదు బయటికి వెళ్ళే పని ఉంటే అక్కడ బయలుదేరి మళ్ళీ ఇంకోటి స్వీ ప్రియా షూ క్లీన్ చేసుకుంటుంది అన్నమాట అండి. వీడైతే మాత్రం ఇదిగోండి ఫోన్ చూస్తున్నాడు. మీర మొత్తం మీద రేషన్ అయితే రాలేదండి. ఇంకా చూసి చూసి ఇంకా తను తర్వాత వచ్చి తీసుకువెళ్తానంటే ఇంక సరే అని ఇదిగోండి ప్రియా చూసారా షూ క్లీన్ చేస్తుంది. ఎగ్జామ్కి మరి రెడీ అవ్వాలి కదా, వైట్ షూ వైట్ డ్రెస్ వేసుకొని రమ్మన్నారంట. అవి చెప్తుందన్నమాట అండి. చెప్తుంటే వీడు మాత్రం ఏదో మాట్లాడేస్తుందా మాట్లాడతాడు ఏదో చెప్తాడు వీడు, అన్నీ తెలుసండి వాడికి, ఎంత బాగా మాట్లాడతాడు అనుకున్నారు. ఇంకా మేము తను వస్తే ఇంటికి బయలుదేరుతుంటే ఇక్కడ కుక్కలు ఉన్నాయి చూసారా, ఆ కుక్కలు మేము అలా బయటకు రాగానే దగ్గరికి వచ్చేస్తున్నాయండి. నాకేమో భయం, ఎందుకంటే నాకు sweety తప్ప బయట వేరే కుక్క అంటే చాలా భయం అండి. అదొకటి sweety వెంటనే కనిపెట్టేస్తుంది, ఏమన్నా వస్తే అది ఏడుస్తూ ఉంటుంది, వాటిని పట్టుకున్నామేమో అనుకుని. అందుకే నేను వేరే కుక్కల జోలికి కానీ వాటి అవి దగ్గరికి వచ్చినా నాకు భయం. ఇంక మేము కూడా ఇంటికి ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంకా వీధిలో ఇంటి దగ్గరలో ఇంకా ఇక్కడ మూడు గుళ్ళు అదే అండి గుడి టెంపుల్ కూడా ఉంటుంది కదా, ఎప్పుడు మీకు వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు చూపిస్తూ ఉంటాను కదండి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి టెంపుల్, అన్ని దేవుళ్ళు ఉంటారండి, ఒకటనే కాదు మొత్తం సమస్త అన్ని దేవుళ్ళు సుబ్రహ్మణ్య స్వామి వారు. ఇంకా గుడి దాటేసాం కదా, ఇంకా ఇంటికి ఇదేమో చికెన్ షాపు హోల్సేల్ మాట అండి. ఇంకా ఇక్కడ సైడు అన్నీ. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. sweety చూసారా ఎలా చూస్తుందండి. ఇంకా దానికి మేము ఇంటికి వచ్చామంటే చాలు ఏమన్నా తీసుకో ఫస్ట్ అది నెతుక్కుంటుంది అన్నమాట, ఏమన్నా తీసుకొచ్చామా లేదని. దాని పరుపు మాత్రం అర్జెంటుగా మార్చేయాలండి, పాడైపోయింది. ఇంకా స్వీటీకి కూడా అన్నం పెట్టాలండి, చాలా లేట్ అయిపోయింది కదా పాపం. ఇంకా మార్నింగ్ క్యాబేజ్ కూర ఉంటే అదే వేసి పెట్టేస్తున్నాను అన్నం. దానికి ఆకలి వేస్తుంది చూసారా ఎలా చూస్తుంది అండి. ఇంకా ఆకలి వేస్తుందా ఇంకా అసలు ఒక నిమిషం ఆగదు. ఇంకా అన్నం కూడా పెట్టేస్తాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.